Hi friends, welcome to mydreamsworld. Vasu Abhi రాగానే, అభి నీకు ఉషా ఆంటీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యాం, అంతా నీ ఇష్టమని చెప్పా కదా, నాకు ఓకే. అంతలో రవి అభి కోసం వస్తాడు. సార్, మీరు చెప్పిన ఫైల్స్ అన్ని తెచ్చాను. ఓకే చూస్తాను. అంతలో అభి ఫోన్ మోగుతుంది. మాట్లాడుతూ పక్కకు వెళ్తాడు. ఏంటమ్మా సార్కి పెళ్లి ఫిక్స్ చేశారా? అమ్మాయి ఎవరు, ఎలా ఉంటుంది? ఇదిగో అమ్మాయి ఫోటో చూడు. ఈ అమ్మాయి అయితే ఈ పెళ్లి జరిగినట్టే. ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు? ఈ అమ్మడు బండిని సార్ డాష్ ఇచ్చి తను మాట్లాడుతుంటే డబ్బులు చేతిలో పెట్టి వచ్చేశారు. ఆ అమ్మాయి మన అభి సార్ని ఫాలో చేసి మరీ వచ్చి చెడమెడ వాయించింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి మీద రివెంజ్ కోసం ఆఫీస్లో పోస్టింగ్ కూడా వేయించారు. అయితే వాడికి తగ్గ పిల్లే సరే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోపోయేది అని నువ్వు వాడికి చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరిగి తీరాలి. అదెలా కుదురుతుంది? చూడు ఎలా జరుగుతుందో. ఏం వసు, అభికి పెళ్లి విషయం చెప్పావా అని వచ్చాడు రఘు. ఆ చెప్పాను. అభి వస్తాడు. అభి నీకు ఓకే కదా, అమ్మాయిని కలుస్తావా మరి? అంతలో వసు కంగారుగా, ఏంటండి అలా అడుగుతారు, పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయి చూసుకోకూడదు కదా. అదేంటి ఇదెప్పటి నుంచి? ఎప్పటి నుండి ఏంటండి అంటే మన పెళ్ళి ఎలా జరిగిందో కూడా మర్చిపోయారా? అమ్మాయిని చూడకుండా చేసుకోవాలా? నో వే అంటాడు అభి. అంతలో వసు ఏడుస్తూ, నేనంటే ఎవరికీ లెక్కలేదు, మీ నాన్న పెళ్ళి ఎలా జరిగిందో మర్చిపోయారు, నువ్వేమో నీ ఇష్టమని చెప్పి ఇప్పుడు కాదు అంటున్నావు. నేను ఉషా వాళ్ళకి నా మాటే వాడి మాట అని చెప్పాను. ఇప్పుడు ఉషాకి నేను మొహం ఎలా చూపించాలి? నేను ఇక తలెత్తుకుని తిరగలేను, నేను ఇక్కడ ఉండను. రఘు నేను వెళ్ళిపోతున్నా, మీరు జాగ్రత్త అని వెళ్ళి లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. మామ్ ప్లీజ్ వెళ్ళొద్దు అని అభి అంటాడు. నాకు విలువలేని చోట నేను ఉండలేను. రఘు మనసులో, ఈ వసుకేమైంది ఇలా చేస్తుంది? రవి ఇప్పటిదాకా బాగానే ఉంది కదా, సడన్గా ఏమైంది మీ మేడంకి? రవి గొడవ సంగతి చెప్పేస్తాడు. ఓ అదా సంగతి అనుకుని, రే అభి మీ అమ్మని ఆపరా, ఈ వయసులో మీ అమ్మ వెళ్ళిపోతే నా పరువు పోతుంది. ఇక ఏమి చేయలేక అభి సరే మామ్ నాకు ఓకే అని కోపంగా రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మయ్య వాడు పెళ్ళి కొప్పుకున్నాడు. వావ్ చాలా బాగా యాక్ట్ చేసావు వసు అంటాడు రఘు. మరేమనుకున్నారు నేనంటే? ఉషాకి ఫోన్ చేస్తుంది వసు. హలో ఉషా, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మా ఆచారం ప్రకారం అమ్మాయి అబ్బాయి పెళ్ళయ్యేదాకా చూసుకోకూడదు. అవునా, ఇప్పుడెలా? మా మను ఏమంటుందో? మా అబ్బి కూడా ఇప్పటిదాకా ఇల్లు పీకి పందిరి వేశాడు. చూడకుండా ఎలా చేసుకోవాలి అని ఎలాగో మేనేజ్ చేశా. నువ్వు వేణు అబ్బాయిని చూడటానికి ఎప్పుడు వస్తారు? మీరు కూడా మనుని చూడాలి కదా.
అయితే ఒక పని చేద్దాం, రేపు సండే నువ్వు వేణుని మనుని తీసుకుని మనం వెళ్ళే గుడికి తీసుకుని రా. ఆ పక్కనే రెస్టారెంట్ ఉంది, అక్కడ మీరు అభిని కలవండి, గుళ్ళో మేము మనుని కలుస్తాం, ఏమంటావు? సరే అలాగే చేద్దాం అని ఫోన్ పెడుతుంది ఉషా. ఈ విషయం చెప్పడానికి రఘు అభి దగ్గరికి వెళ్తాడు. అభి, రేపు అమ్మాయి పేరెంట్స్ నిన్ను కలవడానికి వస్తారు, అలాగే మేము అమ్మాయిని కలిసి వస్తాం. అభికి ఆ అమ్మాయిని చూసేందుకు మంచి ఐడియా వస్తుంది. దాంతో చాలా హ్యాపీగా ఓకే చెప్పి రూమ్లోకి వెళ్ళి రవికి కాల్ చేస్తాడు. రవి, రేపు మామ్ వాళ్ళు అమ్మాయిని కలవడానికి వెళ్తారు, నువ్వు వాళ్ళతో వెళ్ళి అమ్మాయిని ఫోటో తీసుకొనిరా. Okay sir. Sunday Usha, Venu, Manu గుడికి వస్తారు. మనుకి అబ్బాయి ఎలా ఉంటాడో చూడాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది. రఘు, వసు, రవి వస్తారు. మన మను మామూలుగానే చాలా అందంగా ఉంటుంది. అందులోనూ ట్రెడిషనల్ డ్రెస్సులో తన అందం రెట్టింపు అయ్యింది. రఘు, వసు, రవి మనుని చూసి రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలాగే చూస్తారు. రవి మనసులో, అబ్బా ఎంత అందంగా ఉంది, సార్కి ఈ అమ్మాయే కరెక్ట్, నన్ను తిట్టినా పర్లేదు, ఫోటో మాత్రం తీయను. అంతలో వసు, ఉషా, అభి రెస్టారెంట్లో ఉన్నాడు, మీరు వెళ్ళండి. మను ఎలా ఉన్నావు? బాగున్నాను ఆంటీ, మీరు? అంతలో రఘు, ఇది జస్ట్ ఫార్మాలిటీ, నువ్వు ఆల్రెడీ మా కోడలివి అయిపోయావు. చూడు తల్లి, మీ ఇంట్లో నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, ఎలా మాట్లాడాలనిపిస్తే అలాగే మాట్లాడు. నీకు no rules, no restrictions, power మొత్తం నీదే. నేను మాత్రం నీ పార్టీ, ఓకేనా? ఓకే మావయ్య అంటూ మాటి మాటికి మెట్ల వైపు చూస్తుంది మను. నా బంగారు తల్లి ఎంత చక్కగా పిలిచావు అని అంటాడు రఘు. రవిని చూసిన మను, ఇతను నేను అభి గారి పియ్యని, ఆల్ ఇన్ వన్ నీ సార్కి. హో హాయ్ భయ్యా, నన్ను పేరు పెట్టి పిలవచ్చు మేడం, నాకు నిన్ను చూస్తే అన్నయ్య అని పిలవాలనిపిస్తుంది. అంతలో వసు, పెళ్ళైపోయేంత వరకు మా ఆచారం ప్రకారం నువ్వు మా అబ్బాయిని చూడకూడదు, మాట్లాడకూడదు. మావాడు చాలా హ్యాండ్సమ్, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయ్యో అదేం లేదు ఆంటీ. మనసులో చూడకుండా చేసుకోవాలా, నేను చేసుకోను, ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలి అని అనుకుంటుంది. రామను ఉషా వాళ్ళు వచ్చే వరకు అలా కూర్చుందాం. మను వాళ్ళతో కలిసిపోయి చక్కగా కబుర్లు చెప్తుంటే తన కంపెనీ బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఉషా, వేణు రెస్టారెంట్కి వెళ్ళి అభిని కలుస్తారు. Hi uncle, hi aunty. Hi Abhi, నేను గుర్తున్నానా అభి? ఎప్పుడో చిన్నప్పుడు చూసావు, ఇప్పుడు చాలా పెద్దోడివయ్యావు అంటుంది ఉషా. హా బాగా గుర్తున్నారు, నేను హనీ ఆడుకునే వాళ్ళం. అవును, ఇద్దరు కలిసి చాలా అల్లరి చేసేవాళ్ళు. హనీ ఎలా ఉంది? పెళ్ళయ్యాక చూసి నువ్వే చెప్పు. అభి కొంచెం సిగ్గుపడతాడు. నీకు హనీని చేసుకోవటం ఇష్టమేనా అని అడుగుతాడు వేణు. ఎస్ కోర్స్, మరి హనీకి? తనకి ఇష్టం లేనిది మేము ఎప్పుడూ చెయ్యం. అంకుల్ హనీ నెంబర్ ఇస్తారా? తప్పకుండా అని నెంబర్ ఇస్తాడు. మామ్కి నెంబర్ ఇచ్చినట్టు చెప్పొద్దు ప్లీజ్. ఓకే చెప్పను. సరే మేము బయలుదేరుతాం, బాయ్ ఆంటీ, బాయ్ అంకుల్.
ఉషా వేణు మనుని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక మను చూడకుండా చేసుకోవాలా, నేను చేసుకోను అని చిందులు తొక్కుతుంది. వేణు ఉషా మెల్లగా సర్ది చెప్తారు. అంతలో ఉషా, అభి చాలా బాగున్నాడు కదండి, చాలా బాగా మాట్లాడాడు. అవునమ్మా, నిజంగా చాలా బాగున్నాడు. డాడీ ఎప్పుడు అబద్ధం చెప్పుడు తెలుసు కదా. మీ జంట చాలా బాగుంటుంది. తను చాలా నైస్ గై, నువ్వు కళ్ళు మూసుకుని చేసుకోవచ్చు. సరే డాడీ, నువ్వు చెప్తే ఓకే. ఇక్కడ అభి ఆఫీస్లో, రవి ఫోటో తెచ్చావా? సార్ సారీ సార్, నేను తీయలేదు. అభి కోపంగా, ఎందుకు? అమ్మగారు చాలా అలర్ట్గా ఉన్నారు, వీలవలేదు. ముగ్గురిని కలిపి తీస్తాను అంటే వాడికి చూపిస్తావా అని వద్దు అన్నారు. పోనీ ఆ అమ్మాయి ఎలా ఉందో అదైనా చెప్పు. తను డార్క్ గ్రీన్ కలర్ లంగాకి pink border, full work blouse, pink ఓని వేసుకుని, పెద్ద జుంకాలు, చేతికి ఆకుపచ్చ గాజులు, మెల్లో చిన్న నెక్లెస్ వేసుకుని పాలరాతి శిల్పంలా దేవకన్యలా మెరిసిపోతుంది. ముఖం చంద్రబింబం, కాటుక పెట్టిన ఆ కళ్ళు కలువలు, నవ్వితే కనపడే దానిమ్మ గింజల వంటి పళ్ళు వరుస, శంఖం లాంటి మెడ. అభి కోపంగా, చాలాపు, నీకెంత ధైర్యం, నాకు కాబోయే భార్య గురించి నువ్వు ఇలా మాట్లాడతావు? తానొక అద్భుతం. అయినా ఏంటి సార్, మీకు చేసుకోవటం ఇష్టం లేదుగా, మళ్ళీ భార్య అంటారు? తను నా వైఫ్, ఇది ఫిక్స్. ఇంకోసారి తన గురించి అలా మాట్లాడకు. మీకు వైఫ్ అయితే నాకు సిస్టర్, నన్ను భయ్యా అని పిలిచింది. అభి కొంచెం నవ్వి, అలాగా? ఇక్కడ వసు, ఉషా పంతులు గారిని కలవడానికి వెళ్దాం, నువ్వు వేణు రెడీగా ఉండండి, నేను వచ్చి పికప్ చేసుకుంటా. సరే వసు, పంతులు గారితో ముందే మాట్లాడావుగా? అన్నీ మాట్లాడా, మనం అనుకున్నట్టే జరుగుతాయి అన్నీ. అందరూ కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్తారు. పంతులు గారు ఇద్దరు జాతకాల్ని చూసి లెక్కలు వేస్తారు. అమ్మ, ఇద్దరు జాతకాలు దివ్యంగా కలిశాయి. వీళ్ళ జాతకరీత్యా మరో పది రోజుల్లో మంచి ముహూర్తం ఉంది. మరీ పది రోజుల్లోనా అని కంగారు పడతాడు వేణు. అవునండి, అది దాటితే మరో ఏడాది దాకా లేదు. అంతలో వసు, మరేం చేద్దాం? ఏం పర్లేదు, ఆ ముహూర్తం ఖాయం చెయ్యండి పంతులు గారు అని అంటాడు రఘు. మరి పది రోజులంటే ఏర్పాట్లు కష్టమవుతాయి. మీరు టెన్షన్ పడొద్దు, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళే అన్నీ అరేంజ్ చేస్తారు. అవన్నీ నేను చూసుకుంటా, మీరు అమ్మాయిని మాత్రం తీసుకురండి చాలు. వేణు ఇంకా ఆలోచిస్తూ ఉండటం చూసి, అన్నయ్య మాకొక్కడే కొడుకు, అవన్నీ మేం చూసుకుంటాం, మీరు నిశ్చింతంగా ఉండండి. పెళ్ళి పది రోజులే ఉండటంతో పనుల్లో అందరూ బిజీగా ఉంటారు. మను తన ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళి ఫిక్స్ అయ్యిందని రమ్మని చెప్తుంది. అందరూ షాక్ అవుతారు. ట్రైనింగ్ ఉండటం వల్ల అందరూ పెళ్ళికి ముందు రోజు వస్తామని చెప్తారు. మను షాపింగ్ అని బిజీ బిజీగా ఉంటుంది. అభి ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్స్ అన్నీ పెళ్ళికి ముందే కంప్లీట్ చేయాలని చాలా బిజీగా ఉంటాడు. పెళ్ళి రెండు రోజుల్లోకి రాగానే అభి ఫ్రెండ్స్, బంధువులు అంతా వస్తారు.
అభికి పసుపుతో నలుగు పెట్టి స్నానం చేయించి పెళ్లి కొడుకుని చేస్తారు. అభి అంతమంది లేడీస్ని చూసేసరికి బాగా సిగ్గుపడుతుంటే అందరూ ఆట పట్టిస్తారు. ఇక్కడ వసుధ, చాలా అందంగా ఉన్నావు కన్నా, నా దిష్టి తగిలేలా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది నిన్ను ఇలా చూస్తుంటే అని హగ్ చేసుకుంటుంది. అభిని అమ్మాయిని చూపించమని ఫ్రెండ్స్ గొడవ చేస్తారు. ఆంటీ మాకు అమ్మాయిని చూపించాల్సిందే అంటాడు రాకేష్. తప్పకుండా, వాడు చూడకూడదు కానీ మీరు చూడొచ్చు. అమ్మాయికి పసుపు పెట్టి నలుగు బట్టలు ఇవ్వడానికి వెళ్తున్నా, మీరు రండి. వన్ కండిషన్, మీరు మీ ఫోన్స్ కెమెరాలు అన్నీ ఇక్కడే వదిలి రావాలి. అందరూ ఓకే అని బయలుదేరతారు. మను వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వస్తారు, స్వాతి తప్ప. బంధువులు కూడా వచ్చేసి బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అది చూసిన మను, స్వాతి ఏది? వాళ్ళ తాతయ్యకి సీరియస్ అంట, పెళ్లి రోజు డైరెక్ట్గా వస్తానంది, నువ్వు రెడీ అవ్వు పదా. మను వసుధ వాళ్ళు వచ్చేసరికి పసుపు రంగు లంగా ఓని వేసుకుని ఎర్రగా పండిన మెహందీతో చాలా క్యూట్గా ఉంటుంది. వసుధ వచ్చి, మరీ ఇంత అందంగా ఉంటే మా వాడు మమ్మల్ని మర్చిపోతాడేమో అంటుంది. మను సిగ్గుపడుతుంది. నీ సిగ్గు మీ ఆయన కోసం కొంచెం దాచుకో అని ఆట పట్టిస్తారు. ఇదిగో అబ్బాయికి రసన పసుపు, ఇవి మా వంశ పారంపర్యంగా నగలు, మా కోడలు పెళ్లిలో పెట్టుకోవడానికి అనిచ్చి, ఉషా ముందు నువ్వే పసుపు రాయి అంటుంది. అభి ఫ్రెండ్స్ బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో రఘు, రాఖీ కార్లో ఒక ప్యాకెట్ మర్చిపోయినట్టున్నారు, నువ్వెళ్ళి ఇచ్చిరా. సరే అని లోపలికి వెళ్ళేసరికి మను మొహం ఒళ్ళు అంతా పసుపుతో పసిడి బొమ్మలా కనిపిస్తుంది. అవి అక్కడ పెట్టి వెళ్తాడు. రాఖీ బయటకు వచ్చి, మన అభి చూడకుండా చేసుకున్న అమ్మాయి అజంతా బొమ్మే, వాడు చాలా లక్కీ అంటాడు. అప్పుడే అటు వచ్చిన మన లక్కీ పిలిచారా అంటుంది. నిన్నెవరు పిలిచారమ్మా? ఇప్పుడే లక్కీ అన్నావు. మేము లక్ గురించి, నీ గురించి కాదు అంది. పో పోవమ్మా, లక్కీనే పోపు అంటావు కదా, చెప్తా నీ పని అని కాఫీలో ఉప్పు కలిపి ఆ కప్ రాఖీకి వచ్చేలా చేస్తుంది. కాఫీ తాగగానే ఉప్పుగా ఉండటంతో ఊసేస్తాడు. ఏయ్ ఏంటిది, ఏమైంది, కాఫీలో ఉప్పు వేస్తావా? నేనా అంకుల్, మీరు తాగారు కదా, అందులో ఉప్పు ఉందా? లేదమ్మా. చూడండి నన్ను ఇందాక కూడా ఇలానే ఏడిపించాడు. రాఖీ ఏంటిది, ఆడపిల్లని ఏడిపించొచ్చా, తప్పు కదూ. రాఖీ కోపంగా చూస్తాడు. లక్కీ నవ్వుతూ వెళ్తుంది. సరదా సరదాగా అందరూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పెళ్లి రోజు వస్తుంది. అందరూ రెడీ అయ్యి మండపానికి వస్తారు. స్వాతి డైరెక్ట్గా పెళ్లి మండపానికి వచ్చి బ్యాచ్తో జాయిన్ అవుతుంది. ఇప్పుడే పెళ్లి కొడుకుని చూసా, ఏమున్నాడే హీరోలాగా అంది దీప్తి. అవునా, పదండి మనం కూడా వెళ్ళి చూసొద్దాం అంది స్వాతి. అందరూ అభిని చూడటానికి వెళ్తారు. బ్యాచ్ మొత్తం అబ్బాయిని చూడటానికి వెళ్తారు. రూమ్లో అభి ఫ్రెండ్స్తో కూర్చొని రెడీ అవుతూ ఉంటాడు.
అంతలో రాఖీ, రేయ్ నాకు చాలా హ్యాపీగా ఉందిరా, మనం చదువుకునేటప్పుడు కనీసం అమ్మాయిల్ని కన్నెత్తి చూసేవాడివి కాదు, మాట్లాడేవాడివి కూడా కాదు. ఎంతమంది ట్రై చేశారు కానీ నువ్వు ఎవరితోనూ మాట్లాడలేదు. ఇప్పుడు చూడకుండా పెళ్లి చేసుకుంటున్నావంటే షాకింగ్గా ఉంది. రే చిన్నప్పుడు చూశాను తనని, చాలా క్యూట్గా ఉండేది. హనీ అంటే ఎందుకో తెలీదు, మొదటి నుండి ఇష్టమే. నేను చిన్నప్పుడు తనతో తప్ప ఎవరితోనూ ఆడుకునేవాని కాదు. తను ఎవరితోనైనా ఆడితే నాకు నచ్చేది కాదు. ఎప్పుడూ ఫైట్ చేస్తూ ఉండేవాళ్ళం. నేను స్టడీస్కి లాంగ్ వచ్చాను, తర్వాత తనని కలవలేదు. హనీతో తప్ప నాకు ఏ అమ్మాయితో మాట్లాడాలి అని అనిపించలేదు. అందుకే ఎవరిని దగ్గరికి రానివ్వలేదు అని చెప్తుంటే అందరూ లోపలికి వెళ్తారు. స్వాతి వెళ్ళబోయేసరికి ఒక ఆవిడ, ఈ పళ్ళెం కొంచెం పంతులు గారికి ఇవ్వమ్మా అని పంపిస్తుంది. హాయ్ అంటూ అందరూ లోపలికి వస్తారు. మీరు పెళ్లి కూతురు ఫ్రెండ్స్ మేము. ఓ హలో, నా పేరు అభిరామ్. అందరూ వాళ్ళ పేర్లతో పరిచయం చేసుకుంటారు. అక్కడ రవి స్వాతిని చూసి, అమ్మో ఈ అమ్మాయి బాస్ని చూస్తే కొంప మునుగుతుంది అని వెళ్ళి రఘురామ్కి చెప్తాడు. రఘు వెంటనే అభి దగ్గరికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అభి, టైం అవుతుంది అని పంపిస్తాడు. స్వాతి వచ్చి ఆ అబ్బాయి ఎక్కడా అంటుంది. రెడీ అవుతున్నాడు లోపల. సరే వెయిట్ చేద్దామా. అంతలో ఉషా వచ్చి, లోపల మనుని రెడీ చేస్తూ ఉంటే మీరేంటి దాన్ని ఒక్కదాన్నే వదిలేసి బయట తిరుగుతున్నారు? అది పెళ్లి కొడుకుని చూద్దామని. అబ్బా పెళ్ళిలో చూడొచ్చులే, ముందు మను దగ్గర ఉండండి అంటుంది. అందరూ మను దగ్గరికి వెళ్తారు. మను శారీ కట్టుకుని కూర్చుని ఉంటుంది. బ్యూటీషియన్ మనుని రెడీ చేస్తూ ఉంటుంది. అంతలో నాని, అయినా నీకు మేకప్ ఎందుకే, నువ్వు మామూలుగానే బాగుంటావు కదా, ముందు ఈ లక్కీకి వేయండి, దీన్ని చూడలేక చస్తున్నాం. ఏ సచ్చినోడా అయిపోయారా నా చేతిలో అంటూ లేస్తుంది. అంతలో మను, ఎహె ఆపండి మీ గోల, ఇంతకీ అబ్బాయి ఎలా ఉన్నాడో చెప్పి చావండి. పాపకి చాలా తొందరగా ఉన్నట్టుందే అన్నది స్వాతి. అదేమీ లేదు, జస్ట్ తెలుసుకుందామని. అయినా కాసేపైతే మీరు చెప్పేదెందుకు, నేనే చూస్తానుగా. అదేమీ కుదరదుగా అంటుంది దీప్తి. అదేంటి? ఏమో ఫస్ట్ నైట్ రోజు చూడటమే అంట, ఎవరో చెప్తుంటే విన్నా. అమ్మో అప్పటిదాకా ఆగలేకపోతే ముందు ఫస్ట్ నైట్ తర్వాత పెళ్ళి, ఏమంటావు అన్నది లక్కీ. ఏయ్ మీకు సిగ్గు లేదే, ఆడపిల్లలేనా అసలు అని తిడుతుంది మను. అంతలో నాని, వాళ్ళకుందని ఎవరు అన్నారు, అయినా ఇంతకీ ఆడపిల్లలు ఇక్కడ ఎవరున్నారు? రే నీకుందే అంటారు అమ్మాయిలు కోరస్గా. అంతలో కిరణ్, అయినా చూడకుండా పెళ్లి కాన్సెప్ట్ చాలా బాగుంది, మనం కూడా ఫాలో అవుదామా నాని?
అంతలో స్వాతి, మంచిది, అలా అయినా మీకు పెళ్ళిళ్ళవుతాయి, చూస్తే ఏ పిల్ల మిమ్మల్ని చేసుకోదు. ఎంత మాట అన్నావే నువ్వు, ఉండు నీ పని చెప్తా అంటాడు నాని. ఎప్పుడు చూడు కొట్టుకుంటూనే ఉంటారా, టైం అయ్యింది, మనుని తీసుకుని రండి అంటుంది ఉషా. పంతులు గారు అభి చేత గణపతి పూజ, మను చేత గౌరీ పూజ విడివిడిగా చేయిస్తారు. మను మొహానికి మేలి ముసుగు వేసి తీసుకువచ్చి అభి ఎదురుగా కూర్చోపెడతారు. ఇద్దరి మధ్య తెర అడ్డుంటుంది. అభికి మనసంతా ఏదో తెలియని ఫీలింగ్తో గుండె కొట్టుకుంటుంది. తనని ఎప్పుడు చూస్తానా, తెర ఎప్పుడు తీస్తారా అని ఆతృతగా చూస్తూ పంతులు గారు చెప్పినవి చేస్తూ ఉంటాడు. ఇక్కడ మను కూడా ఎప్పుడు చూస్తానా అని తెర వంక చూస్తూ అతి కష్టంగా పంతులు గారు చెప్పినవన్నీ చెప్తుంది. పంతులు గారు కన్యాదానం కోసం మను చేతులు అభి చేతుల్లో పెట్టి కొబ్బరి బొండం పెట్టి తంతు చేయిస్తున్నారు. అభికి మను చేతులు తగలగానే హై వోల్టేజ్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. మను సంగతి అయితే చెప్పక్కర్లేదు, తన చేతులు వనకడం అభికి కూడా అర్థమవుతుంది. కన్యాదానం అయ్యాక జీలకర్ర బెల్లం పెట్టించి తెర తీస్తారు. ఇద్దరూ ఆత్రంగా చూసుకుంటారు. మను మొహం ముసుగు చాటున ఉండి సరిగా అర్థం కాలేదు అభికి. మొహం అంతా పూలతో కవర్ చేయడం వల్ల అభి మొహం కనపడలేదు మనుకి. ఇద్దరు ఒక్కసారి బిక్క మొహాలేసుకుని పంతులు గారు చెప్పినట్లు చేస్తున్నారు. మను అవన్నీ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు కనిపిస్తున్న తన నడుమును చూసి అతి కష్టంగా నిగ్రహించుకుంటున్నాడు అభి. అభి దించిన తల ఎత్తడం లేదు. ఏంటి అని చూస్తే అభి చూపు తన నడుంపై ఉండటంతో మను సరిచేసుకుంటుంది. తాళి కట్టేటప్పుడు మను మెడ తెల్లగా, తన చర్మం సుతి మెత్తగా వేళ్లకు తగులుతుంటే తన నుండి వస్తున్న సుగంధం అభికి పిచ్చెక్కిస్తోంది. అభి వేలు తగిలి కితకితలు పుడుతుంటే మను గుండె చప్పుడు తనకే వినిపిస్తోంది. ఇద్దరికి చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టదు. తలంబ్రాలు పోటీ పడి పోసుకుంటారు. బిందెలో ఉంగరాలు వేస్తే అభి మను చేయి పట్టుకుని వదలకుండా ఆట పట్టిస్తాడు. అరుంధతి నక్షత్రం చూపించడానికి పంతులు గారు ఇద్దరిని పక్క పక్కన నుంచోబెట్టి, బాబు అమ్మాయి భుజం మీద ఎడమ చేయి వేసి నీ కుడి చేత్తో అమ్మాయికి నక్షత్రం చూపించు, అమ్మాయి నువ్వు నమస్కారం చేయి అని చెప్తాడు. మన అభికి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. అసలే ఇందాక నడుము చూసిన దగ్గర నుండి కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. అందుకే భుజం మీద వేయాల్సిన చెయ్యి నడుము మీద వేసి చిన్నగా గిల్లి ఏం తెలియనట్టు నక్షత్రం చూపిస్తాడు. అభి చేసిన పనికి మనుకి గుండె జల్లుమంది. అలా పెళ్ళంతా సరదాగా జరుగుతుంది. అప్పగింతల్లో మను వేణు ఉషాని పట్టుకుని బాగా ఏడుస్తుంది. వేణు ఉషా కూడా కంట్రోల్ చేసుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటారు. మను వాళ్ళ నాన్నని హగ్ చేసుకుని నేను వెళ్ళను అని ఏడుస్తుంది. వేణు ఉష మను ఫ్రెండ్స్ అంతా కలిసి సముదాయించి పంపిస్తారు. ఇంటికి రాగానే ఇద్దరికి దిష్టి తీసి హారతిచ్చి ఇంట్లోకి తీసుకువస్తుంది వసు. రాగానే ఇంట్లో మను చేత దేవుడికి దీపం పెట్టిస్తుంది.
అంతలో వసు ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్తుంది. అభి మను చేయి పట్టుకుని తన రూమ్కి తీసుకెళ్ళబోతాడు. అది చూసిన వసు, అభి నువ్వు నీ రూమ్కి వెళ్ళు, మను నా రూమ్లో ఫ్రెష్ అవుతుంది. మామ్ డాడ్ మరి మీరెక్కడుంటారు? నీతో పాటు నీ రూమ్లోనే అంటాడు రఘు. అభి చేయి వదిలి విసురుగా వెళ్తాడు. వసు మనుని తన గదిలోకి తీసుకెళ్తుంది. ఇద్దరు బాగా అలసిపోయి ఉండటం వల్ల ఫ్రెష్ అయ్యి వెంటనే నిద్రపోతారు. పొద్దున్నే లేటుగా లేస్తారు. మను రెడీ అయ్యి కిచెన్లో ఉన్న వసు దగ్గరికి వస్తుంది. మను, నువ్వు కిచెన్లోకి వచ్చావెందుకు? ఏమైనా కావాలంటే చెప్పు, పనమ్మాయితో పంపిస్తా అంటుంది వసు. రూమ్లో బోర్గా ఉంది, నేను కూడా ఇక్కడే ఉంటా అత్తయ్యా అంటుంది మను. సరే ఇదిగో కాఫీ తాగు. అంతలో అభి వస్తాడు. మామ్ కాఫీ అని అరుస్తాడు. పద్మ ఇదిగో కాఫీ వాడికి ఇచ్చిరా అని వసు పని చేసుకుంటూ ఉంటుంది. మను పద్మని వద్దని సైగ చేసి తను తీసుకెళ్తుంది. అభి సోఫాలో మొహం మీద చేయి పెట్టి కళ్ళు నిలుపుతూ ఉంటాడు. మను కాఫీ అనగానే పనమ్మాయి అనుకుని మొహానికి అడ్డం పెట్టుకున్న చెయ్యి అలాగే ఉంచి రెండో చెయ్యి చాపుతాడు. మనుకి మొహం కనపడదు సరిగా. అంతలో రఘురాం రావడం చూసి కాఫీ చేతిలో పెట్టి వచ్చేస్తుంది. కాఫీ ఇచ్చినప్పుడు మను చేయి తగలగానే కొంచెం అర్థమయ్యి గబుక్కున కళ్ళు తెరుస్తాడు. కానీ అప్పటికే మను వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయ్యానే అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. ఎలాగైనా మనుని చూడాలని పాటలు పడుతుంటాడు. కానీ ఒక్కటి వర్కౌట్ అవ్వదు. అంతలో రఘు, ఒరే కాసేపు ఆగు, సాయంత్రం మీకు ఫస్ట్ నైట్, కావలసినంతసేపు చూద్దు గాని. అభి సైలెంట్గా వెళ్ళిపోతాడు. రఘు కొంచెం కంగారుగా వసు దగ్గరికి వెళ్ళి, ఎలాగో పెళ్లి చేసేసాం, మరి తర్వాత వాళ్ళు కలిసి కాపురం చేస్తారంటావా? ఏమో చూద్దామండి అంటుంది వసు. వీళ్ళు ఈగో పక్కన పెట్టి ఒక్కటవుతారో లేక కొట్టుకుంటారో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.